ఒరే, నా లగ్గమైనప్పుడు మీరు చిన్న పోరగాండ్రురా. మన అవ్వ చచ్చిపోయినాక నాన్న ఎంత కష్టపడి మనల్ని పెంచినారో మీకు తెలుసా? చేతిలో చిల్లి గవ్వ లేకపోతే భూమి చూపించి మీ బావను ఒప్పించి నా లగ్గం చేసిండ్రా. ఇప్పుడు ఆ భూమి కావాలంటారా, కొట్లాడతారా మీరు?
అంటావే, అంటాం, బరాబర్ అంటాం. ఇప్పుడు ఆ భూమి ఎకరం ఎంత ఎరికారా? అక్షరాల అరవై లక్షలు అది. అప్పుడు ఏదో రాసిచ్చిండు, అప్పుడు విలువైంది, ఇప్పుడు విలువైంది. రేట్ లేదా ఇప్పుడు? మీ ఎట్టి ఇడిచి పెడతావా? ఇడిచి పెట్టాం. ఏదో చిన్న పురాణం రాసిచ్చిండు అప్పుడు, తెలియక అయ్యే తెలియక రాసిండు. ఇప్పుడు తెలుసా గింత రేటు? అప్పుడు నీకెందుకు ఇత్తు ఇయ్యబావు.
అంటే భూమి విలువ పెరిగిందని మా విలువ తీసేస్తారా? వరి మునిగిందని కొడలు వారేసుకుంటారా?
అయ్యో బావా, నీ సంగతి మాకు తెలియదా? సాతాలు చెప్పి చల్లబడగొట్టాలనుకుంటున్నావా? ఇగో అక్క, మేము చెప్పేది ఒకటే, చెరో ఐదు లక్షలు ఇస్తాము, భూమి ఇచ్చిపెట్టి సపరేగా పో. లేదు కాదు కూడదంటవా, నువ్వే తర్వాత అనుభవిస్తావు. చక్కగా మేము చెప్పి.